నమస్తే అండి. Smt.K.Satyavati channel తరపు నుంచి ఒక మంచి మాటలు. పెళ్లి చూపులకి వెళ్ళిన ఒక మామగారు కాబోయే కోడల్ని అడుగుతారు, నా ఇంటి కోడలుగా రావాలంటే 3 లక్షణాలు ఉండాలి, అవి ఏమిటో అని అడుగుతుంది ఆ అమ్మాయి. చెవులున్న చెవిటి దానిలాగా, కళ్ళు ఉన్న గుడ్డిదానిలాగా, నోరు ఉన్న మూగదానిలాగా అలాగ ఉంటేనే మా ఇంటి కోడలుగా రావాలి, అలాగైతేనే మా కుటుంబము విడిపోకుండా ఉంటుంది. సరే అండి అంటుంది ఆమె. ఆమె మళ్ళీ ఏమంటుంది ఆ అమ్మాయి, నేను తెలిసి తెలియక తప్పులు చేస్తే చూసి చూడనటువంటి మామగారు ఉండాలి, తెలిసి తెలియక ఏదైనా మాట్లాడినా తల్లి లాంటి అమ్మ లాంటి అత్తగారు ఉండాలి, బయట వాళ్ళు ఏదైనా మాట్లాడినా విననటువంటి భర్త కావాలి, బయట వాళ్ళు మాటలు వినకుండా ఉండాలి, అలాగే ఎవరైనా ఏదైనా ఒక్క మాట గట్టిగా అంటే నన్ను చెంప పగలగొట్టే మరిది లాంటి వాడు ఉండాలి, అలాగే చెప్పుడు మాటలు చాడీలు చెప్పకుండా ఉంటే అలాంటి ఆడపడుచు కావాలి. మీ ఇంటిలో ఉంటే చెప్పండి, ఈ క్షణమే నేను పెళ్లి చేసుకుంటాను, మీ కోడలుగా వస్తాను. ఆ మాటలు విన్న మామగారికి నోట్లోంచి మాటలు రాలేదు. ఇది నిజం. మనకున్న కోరికలే ఎదురు మనిషి కూడా కోరికలు ఉంటాయి, అంతే కదండి. మనం ఏదైతే మనం ఆశిస్తామో ఎదురు మనిషి నుంచి, ఆ మనిషి కూడా మనకి అదే కావాలని కోరుకుంటారు. ఎంత నిజం కదండి. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. నమస్తే అండి, ధన్యవాదాలు.